ముంబై ఇండియన్స్ కెప్టెన్గా రోహిత్ శర్మ స్థానంలో హార్దిక్ పాండ్యా పేరును ప్రకటించడం క్రికెట్ వర్గాల్లోని చర్చనీయాంశమైంది. 11 సీజన్లలో ముంబై జట్టును విజయపథంలో నడిపించిన రోహిత్ శర్మ 5 సార్లు టైటిల్ విజేతగా నిలిపాడు. అలాంటి హిట్ మ్యాన్ని కెప్టెన్సీ నుంచి తప్పించడాన్ని ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయాలు తెలుపుతున్నారు. ఇప్పటికే పలువురు క్రికెటర్లు, మాజీ క్రికెటర్లు స్పందించగా తాజాగా రోహిత్ శర్మ భార్య రితికా కూడా తొలిసారి రియాక్ట్ అయ్యారు. ముంబై కెప్టెన్ మార్పు అనంతరం చెన్నై సూపర్ కింగ్స్ సోషల్ మీడియాలో హృదయపూర్వకంగా స్పందించింది. 2013 నుంచి 2023 దశాబ్ద కాలం పాటు ఎన్నో సవాళ్లకు స్ఫూర్తిగా నిలిచారు. రోహిత్, మీ మీద చాలా గౌరవం ఉంది అని చెన్నై సూపర్ కింగ్స్ తన ఇన్స్టా ఖాతాలో ధోని, రోహిత్ ఫోటోని సీఎస్కే షేర్ చేసింది. ఈ పోస్ట్కి కమెంట్ సెక్షన్లో రితికా ఎల్లో కలర్ హార్ట్ ఎమోజీని జోడించారు. దీనికి నెటిజన్ల నుంచి మంచి మద్దతు దొరుకుతోంది. రితికా చేసిన కమెంట్ని 60,000 మందికి పైగా లైక్ చేశారు. ధోని సీఎస్కే మెంటార్గా మారి రోహిత్ని జట్టులోకి తీసుకుని కెప్టెన్ చేయాలని పలువురు నెటిజన్స్ కమెంట్ చేశారు.